అదానీ, అమిత్ షాలు ఢిల్లీ గడ్డపై ఉండి భారతదేశ సంపదను దోచుకుంటున్నారని, ఎమ్మెల్సీ కవితపై బీజేపీ ప్రభుత్వం చేయిస్తున్న ఈడీ దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి శాఖ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. ఇక సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని సీఎం క్యాంపు కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. బీజేపీ కండువా కప్పుకుంటే వారికి ఎటువంటి దాడులు ఉండవని, ఒకవేళ బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తే కేంద్రం IT, ED రూపంలో దాడులకు పాల్పడుతుందని అన్నారు. కేసీఆర్ ను అప్రతిష్టకు పాలు చేయాలని కేంద్రం ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంపై కక్ష కట్టి తెలంగాణలో మంత్రులపై, వ్యాపారవేత్తలపై IT, ED దాడులకు పాల్పడుతోందని అన్నారు.
మంత్రి గారి ఆదేశాల మేరకి పదకొండు వందల ఇండ్లు పేదవాళ్ళకి లాటరీ సిస్టంలో అందజేయడం జరిగింది. గజ్వేల్లో పదకొండు వందల ఇండ్లు అవైలబుల్ ఉన్నాయి. అప్లికేషన్ ఇచ్చినట్టు వాళ్ళు పదకొండు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు. దాదాపుగా నాలుగు వందల యాభై తొమ్మిది మందికి లాటరీలో ఇండ్లు రాలేదు. వాళ్ళందరూ కూడా బెంగపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళందరి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా, గౌరవ మంత్రి హరీష్ రావు గారిని రిక్వెస్ట్ చేస్తా, వాళ్ళందరూ కూడా ఒక డెబ్బై గజాల ప్లాటు, రేపు మూడు లక్షల రూపాయల స్కీమ్ ఏదైతుందో మూడు లక్షల రూపాయల స్కీమ్ కూడా ఇవ్వడానికి మంత్రి గారిని ఒప్పించి మెప్పించి ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. గజ్వేల్ మున్సిపాలిటీ పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంది. గజ్వేల్లో ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్ ఉంది, ఒక మంచి మహతి ఆడిటోరియం ఉంది. ఇలా గజ్వేల్కి ఒక పెద్ద ఇసెట్ రింగ్ రోడ్ వచ్చింది. గజ్వేల్లో రెండు బస్ స్టాండ్లు, ఒకటి నాలుగు కోట్ల రూపాయలతోని, ఒకటి రెండున్నర కోట్లతోని రెండు బస్ స్టాండ్లు కూడా, మూడు బస్ స్టాండ్లు కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఇలా కోటమైసమ్మ రోడ్డు కూడా అతి త్వరలో పూర్తి చేస్తాం. గజ్వేల్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తాము. గజ్వేల్ ప్రజలందరూ కూడా కోర్టు బిల్డింగ్ కూడా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి, మంత్రి గారిని ఒప్పించి మెప్పించి కోర్టు బిల్డింగ్ కూడా అతి త్వరలో స్టార్ట్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాం. ఎలక్షన్ల లోపల గజ్వేల్లో ఎలాంటి పెండింగ్ వర్క్స్ ఉండవు. గజ్వేల్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తాం. సిద్దిపేట జిల్లాకు గజ్వేల్ను ఆదర్శంగా, రాష్ట్రానికి ఆదర్శంగా గజ్వేల్ ఉండే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడ అధికారులు పనిచేస్తున్నారు, మేము పనిచేస్తున్నాం. గజ్వేల్ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డబుల్ బెడ్రూమ్ రానున్న వాళ్ళు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ అందరికీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి మీకు ఒక భరోసా, ఒక నమ్మకాన్ని కల్పిస్తాం. ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఎవరు బెంగ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇంకోటి, ఇక్కడే are and are colony ఉంది. మల్లన్న సాగర్ కోసం, కొండపోచమ్మ సాగర్ కోసం వాళ్ళు భూములు త్యాగాలు చేసిండ్రు. వాళ్ళు కూడా ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు రుణపడి ఉన్నారు. వాళ్ళ కోసం కూడా అక్కడ ఉన్న యువత అందరూ కూడా ములుగు నాగిరెడ్డిపల్లిలో దాదాపు ఐదు వందల ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ చేసినాం. వర్గల్ వరంగల్ టౌన్ పక్కనే ఒక వెయ్యి ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేసినాం. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం. ఒకటి రెండు సంవత్సరాల్లో గజ్వేల్లో ఉండే యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. వాళ్ళు కూడా ఆలోచించి వాళ్ళకి జరిగేటువంటి అభివృద్ధిని ఏదైతే are and are కాలనీలో ప్యాకేజెస్ కానీ ఇవన్నీ కూడా మెల్లమెల్లగా కంప్లీట్ చేస్తున్నాం.